సినిమా చాలా బాగుందన్న. ఒకటే మాట చెప్తున్నా, hanuman సినిమా అనేది అంటే సంక్రాంతికి మంచిగా ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా సినిమా చూసుకోవచ్చు, ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ఇప్పుడు నాకు తెలిసి 4 సినిమాలు రిలీజ్, నాలుగిట్లో ఒక సినిమా రిలీజ్ అయిపోయింది. ఇంకా మహేష్ బాబు గారిది, వెంకటేష్ గారిది, నాగార్జున గారిది, ఈ 3 సినిమాలు కొద్దిగా అటు ఇటు ఉంటే మాత్రం ఆటోమేటిక్గా ఎలాంటి డౌట్ లేదు, hanuman సినిమా మాత్రం బరాబర్ వస్తుంది. చాలా బాగుందన్న. అసలు హీరో క్యారెక్టర్ వైజ్ కానీ, తన డైలాగ్ డెలివరీ కానీ, యాక్షన్ మూవ్మెంట్ కానీ, hanuman అనేది ఆది పురుషులు కూడా hanuman క్యారెక్టర్ అంత నీట్గా చూపించలేదు. ఈ సినిమాలో మాత్రం hanuman క్యారెక్టర్ వండర్ఫుల్ గా చూపించారు. ఆ గ్రాఫిక్స్ లెవెల్ అయితే అల్టిమేట్. ఆ విలన్ క్యారెక్టర్ కూడా చాలా బాగుందన్న. కానీ అలాగే అక్క తమ్ముడు క్యారెక్టర్ వైజ్, అక్క తమ్ముడు నిజంగా ఆ సెంటిమెంట్ అనేది ఇంకో లెవెల్లో చూపించారు. సెకండ్ హాఫ్ అన్న నిజంగా hanuman కి ఎంత బలం ఉంటుంది, hanuman తలుచుకుంటే ఏదేం చేయగలుగుతాడు అనేది చాలా అద్భుతంగా ఒక నీట్ గా ఒక లైన్ వైజ్ గా చూపించారు. సెకండ్ పార్ట్ అయితే ఇంకా అల్టిమేట్, అందులో అయితే డౌట్ లేదు. ఎందుకంటే ఈ క్యారెక్టర్ వైజ్ చూస్తే ఇది ఓన్లీ ఒక మానవులకి అలాగే దేవునికి మధ్య ఉన్న భక్తి వల్ల జరిగే సిచ్యువేషన్. కానీ సెకండ్ హాఫ్ అయితే నిజంగా ఎవరు ఊహించలేరు. నాకు తెలిసిన కాడికైతే, నేను ఎక్స్పెక్ట్ చేసిన కాడికి సెకండ్ హాఫ్ అయితే ఎవరు ఊహించలేరు. ఆ లెవెల్లో ఉండబోతుంది సినిమా. బరాబర్ ఉంది భయ్యా. 2025లో పార్ట్ 2 రిలీజ్. అప్పటిదాకా ఈ hanuman అయితే కొట్టుకొచ్చేస్తుంది, నాకైతే బాగా నమ్మకం ఉంది. అలాగే వరలక్ష్మి గారి క్యారెక్టర్ అయితే సూపర్ భయ్యా, అల్టిమేటెడ్. ఒక సినిమాలో ఇంత వయసుకు ఇంత నీట్గా క్యారెక్టర్ వైజ్గా అయితే చాలా బాగుంది. చెప్తున్నాగా భయ్యా, ఒకవేళ ఈ 3 సినిమాలు కొద్దిగా అటు ఇటు అన్నాయనుకో, బరాబర్ ఫ్యామిలీ ఆడియన్స్ అయింది ప్రతి ఒక్కరు, యూత్ కూడా ఈ సినిమాకే కనెక్ట్ అవుతారు, hanuman సినిమాకి. ఎందుకంటే అందులో ఎలాంటి డౌట్ లేదు, చాలా డిఫరెంట్గా ఉంది భయ్యా. ఆ సాంగ్స్ అయినా కానీ everything is good, good fights. Thank visuals చెప్పాలి, విజువల్స్ అయితే చాలా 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 అసలు విజువల్స్ కానీ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ ఎవ్రీథింగ్ is good. నిజంగా కెమెరామ్యాన్ కానీ అయితే చాలా బాగా తీస్తారు. అంటే ఇప్పుడు జనరేషన్ తగ్గట్టు ఉంది సార్ సినిమా అయితే. గ్రాఫిక్స్ ఇంకో లెవెల్ భయ్యా, అందులో డౌట్ అయితే లేదు. అంటే ఒక్క మాట చెప్పనా, ఏ జూనియర్స్ చేసినట్లే అన్న సినిమా ఒక సీనియర్ మోస్ట్ డిపార్ట్మెంట్ చేసినట్టు ఉంది, కానీ ఎక్కడ ఏం మాత్రం తగ్గలేదు, చాలా బాగుంది అసలు. వెన్నెల కిషోర్ గారి కామెడీ కానీ, ఆ పంచ్ డైలాగులు కానీ, అలాగే మన గెటప్ సీన్ కానీ, గెటప్ సీన్ మొత్తం కామెడీ, కామెడీ అంటే మొత్తం గెటప్ సీన్ అన్నదే కామెడీ బాగుంది. అలాగే నెక్స్ట్ వచ్చి మన ప్రతి ఒక్కరు రాకేష్ మాస్టర్ క్యారెక్టర్, తను చనిపోయింది కానీ నిజంగా తన లైఫ్లో is the best moment ఈ సినిమా అన్న, అంతా బాగుంది నిజంగా. బయట ఎవరితో జోలి పోయిండో పోలేదు, కానీ ఈ సినిమాలో తన క్యారెక్టర్ కన్నింగ్ వైజ్ కానీ చాలా బాగుంది, వండర్ఫుల్ అన్న సినిమా అయితే చాలా బాగుంది. హీరో హీరోయిన్ మధ్య ఉన్న కెమిస్ట్రీ కానీ ఎవ్రీథింగ్ is good. నాకైతే బరాబరా నచ్చింది. ఆ సాంగ్స్ కూడా వినసొంపుగా ఉంటాయి అన్న సాంగ్స్ కూడా. అంటే ఆ మీనింగ్ ఎట్లా ఉంటుంది అంటే మనకు లైఫ్లో ఒక పాటలు విన్నప్పుడు మనకు మీనింగ్ ఉంటుంది, ఫ్యామిలీ గురించి కానీ, లవ్ గురించి కానీ, ఎమోషనల్ గురించి కానీ ఉంటుంది. అంత నీట్గా చూపించారు. ఆ సాంగ్లో కూడా ప్రతి వాడు కూడా ఒక ఉపాధి ఉంటుంది అట్లా. Thank you అన్న.
Hit TV presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.